ఎలాంటి మైదా వాడకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పూరీలండి. ఇవైతే మినప్పప్పుతో చేసిన పూరీలు. మినప్పప్పుతో వడలే కాకుండా ఇలా పూరీలు కూడా చేయొచ్చని ట్రై చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ప్రతి పూరి పొంగాలన్నా మెత్తగా సాఫ్ట్గా రావాలన్నా ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనం చూసేద్దామా. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. ఇవాల్టి వీడియో మన ఛానల్లో వచ్చేసి మినప్పప్పుతో పూరీలండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే వెరైటీగా ఉంటాయి అనేసి చేస్తున్నాను. ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో మినప్పప్పు వేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా మొత్తం అంతా క్లీన్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కొత్తగా చేసుకున్నారంటే ఒక రెండు సార్లు అయితే ఇలా కడిగేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుంటే చాలండి. ఈ నీళ్ళైతే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మొత్తం వాటర్ లేకుండా మినపప్పు ఇందులో వేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి, అలానే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారము కొద్దిగా కారము ఇలా కొత్తగా చేశారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి పూరీలు. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలాంటి వెడల్టి పాటు బౌల్లో వేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో గోధుమ పిండి సరిపడేంత వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అవసరం అయితే వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు. మొత్తం పిండి అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, ఎటువంటి మైదా లేకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. సరే, అసలు వాటర్ కూడా అవసరం లేదు. మొత్తం ఇలానే పిండి అయితే తడుపుకోవాలి. ఇక్కడ పూరీ పిండిలా మనం బాగా మెత్తగా తడుపుకోవాలి. చూసారా, కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుని మెత్తగా ఒకసారి ఇలా అనుకున్నామంటే సరిపోతుంది. చూడండి, సాఫ్ట్గా పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. బాగా చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఒక పెన్న ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇక పూరి చేసుకోవడానికి చూడండి, ఫైవ్ మినిట్స్కి అయితే బాగా నానింటుంది పిండి అయితే. కొద్దిగా అయితే తీసుకొని మనకు పూరీలు కావాల్సిన సైజులో చిన్నగా చేసుకోవాలి. చూడండి, ఇలా పిండి అయితే చిన్న ఉండలుగా చేసుకోవాలి. మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నడుము నొప్పి అలా ఉన్నవాళ్ళు మినపప్పుతో లడ్డు ఇలా తింటే తగ్గుతాయి. అయితే ఇలా చిన్నగా చేసుకున్నాక ఆయిల్ అయితే రాసుకొని ఇలా పూరీలా చేసుకోవాలి. చూడండి, రౌండ్గా చాలా బాగుంటాయండి ఇలా చేసుకున్నారంటే పూరీలు. రోజు ఒకే రకం కాకుండా ఇలా పూరి అయితే ఆయిల్తో తిక్కుంటే చాలా బాగుంటాయి. ఇందులోనే కారము అంతా వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉండే పూరీలు. ఇలానే మిగతా కూడా అన్నీ చేసుకోవాలి రౌండ్గా. చూసారా అండి, సింపుల్గా చేసుకోవచ్చు.
చూడండి, ఆయిల్ అయితే బాగా వేడయింది. ఒక్కొక్క పూరి అయితే ఇలా వేసుకున్నామంటే చూసారా ఎంత బాగా పొంగాయో. అలానే ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకోవాలి.
వేడివేడిగా పూరి అయితే రెడీ. చూడండి, ఇలా పేపర్ మీద అయితే వేస్తే కొద్దిగా ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్కి పీల్చుకుంటుంది. ఇంకొకటి కూడా ఇలానే వేసేద్దాం. రోజు ఒకే పూరి తిని బోర్ కొట్టిండొచ్చు. ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇదే విధంగా మిగతా పూరీలు కూడా చేసేసుకుందాం. ఇలా వేడివేడిగా పూరీలు అయితే చేసేసాం కదండి. ఒక ప్లేట్లో అయితే వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా పూరి, అలానే దీంట్లో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుందండి. పల్లె అయినా ఆలు ఆలు కర్రీ అయినా ఏదైనా బాగుంటుంది. బీరకాయ కర్రీ చేసా అండి నేనైతే, అదే చూపిస్తున్నాను. మొత్తం ఇదే వేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. చూసారా లోపల ఎంత బాగా స్టఫింగ్, లోపలంతా బాగా కాలింది. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.